రాష్ట్ర సచివాలయంలో ట్రాన్స్కో అధికారులతో విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి C S Vijayanand, Trans J M D Suryasai Praveen Chand పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్కో ప్రాజెక్టుల పురోగతిని అడిగి అధికారులను మంత్రివర్యులు తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల కోట్ల ప్రాజెక్టులు అమల్లో ఉన్నాయని అధికారులు వివరించారు. ప్రాజెక్టుల నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు మంత్రి గొట్టిపాటి ఆదేశించారు. వినియోగదారులకు నాణ్యమైన, నిరంతరాయమైన విద్యుత్ సరఫరా లక్ష్యంగా ప్రాజెక్టులు పూర్తి చేయాలని అధికారులకు చెప్పారు. నిర్ణీత కాలపరిమితిలోపు కాంట్రాక్టు ప్రాజెక్టులు పూర్తి చేసేలా అధికారులను ఆదేశించారు మంత్రి గొట్టిపాటి. రోజువారీ మారుతున్న మెటీరియల్ ధరలను దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. గత ఐదేళ్లుగా వివిధ ప్రాంతాల్లో ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, ఇప్పటికే పలు జిల్లాల్లో కీలక ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేశామని మంత్రి గొట్టిపాటి చెప్పారు. ఏప్రిల్లోపు మరో ఆరు ట్రాన్స్కో సబ్స్టేషన్లు పూర్తి చేస్తామని విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ అన్నారు.